హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజున కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ తెలియజేయడం జరిగింది. వీరిని రెగ్యులర్ చేస్తూ ప్రకటించినట్లు సమాచారం. ఆగస్టు పదిహేనవ తేదీన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఫైల్ పైన సంతకం చేసినట్లు తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు కంటే ముందు నియమించిన కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తున్నట్లు తెలియజేయడం జరిగింది. ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు రెండు రోజుల్లో వెలువడబోతున్నట్లు సమాచారం. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన వాటిని నిలబెట్టుకునేందుకు ఏపీ సీఎం జగన్ కూడా సిద్ధమయ్యారని తెలుస్తోంది. అయితే ఇందులో భాగంగానే కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ఎలాంటి షరతులు లేకుండానే క్రమబద్ధీకరణ చేసేందుకు పలు రకాల సన్నాహాలు చేస్తున్నారు. ఇందుకోసం విధించిన ఐదేళ్ల నిబంధన నుంచి కూడా మినహాయించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాటికి ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన కాంట్రాక్ట్ ఉద్యోగులను మాత్రమే రెగ్యులర్ చేయాలని గతంలో కేబినెట్లో సైతం నిర్ణయాలు తీసుకున్నారు. ఇలాంటి సమయంలో ఐదేళ్లు పూర్తిగాని వారిని ఉద్యోగులుగా క్రమబద్ధీకరించే అవకాశం లేకుండా ఉండటంతో దీనిపైన అభ్యంతరాలు రావడం జరిగింది. దీంతో మళ్లీ ఏపీ ప్రభుత్వం మళ్లీ పరిశీలించి వీలైనంత ఎక్కువ మందిని రెగ్యులర్ చేయాలనే ఉద్దేశంతో ఐదేళ్ల సర్వీస్ నిబంధనలు కూడా తొలగించి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు ముందు నుంచి నియమించబడిన వారిని రెగ్యులర్ చేయాలని ఉత్తర్వులు విడుదల చేసింది. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ తెలియజేసింది. ప్రభుత్వం అమలు చేసిన గ్యారంటీ పెన్షన్ స్కీమ్లో మరికొన్ని మార్పులు చేసి ప్రయోజనాలు కల్పించే విధంగా చేసినట్లు తెలుస్తుంది. రిటైర్మెంట్ అయ్యే నాటికి ఉద్యోగికి basic pay fifty percent guarantee pension ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. అయితే ఉద్యోగి వార్షిక చెల్లింపులు లోటు ఉన్నట్లయితే ప్రభుత్వమే వాటిని భర్తీ చేయాలని నిర్ణయించింది. కానీ ప్రస్తుతం జీపీఎస్ ఉద్యోగుల జీవిత భాగస్వామికి మాత్రం సిక్స్టీ పర్సెంట్ పెన్షన్ మ్యానిటీలో లోటు ఉంటే ప్రభుత్వమే వాటిని భర్తీ చేయాలని కూడా నిర్ణయించింది. అయితే అప్పటి ద్రవ్యోల్బణం ధరల ఆధారంగా కూడా బేసిక్ పే నిర్ణయించాలని ప్రభుత్వం సైతం నిర్ణయించింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.